యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో ఆతిథ్యం అనేటువంటి అంశాన్ని అధ్యయనం చేద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 35వ వచనం ప్రకారము, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి. మన చుట్టూ ఉన్నవారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనం వారికి సేవ చేయడానికే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనకు వారు తెలియకపోయినప్పటికీ వారికి అవసరమైన ప్రేమ మరియు ఆతిథ్యం చూపించడానికి మనము దేవునిలో పిలువబడ్డామండి. మనం ఇతరులకు ఆతిథ్యం ఇచ్చినప్పుడు మనం వారికి క్రీస్తు ప్రేమను చూపిస్తున్నామని గ్రహించాలి. నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి సహాయం చేయాలంటే గొప్ప మనసుతో పాటు మానవత్వపు స్వభావాలు కూడా కావాలి. దేవునికి కావాల్సింది ఇలాంటి వారే. మనం ఎల్లప్పుడూ సేవా హృదయాన్ని కలిగి ఉండాలి. ఇతరులకు సహాయం చేయడానికి మన స్వంత అవసరాలను పక్కన పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలి. అవసరంలో ఉన్న వారికి కరుణ మరియు దయ చూపించడానికే క్రైస్తవులైన మనలను దేవుడు ఏర్పరచుకున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఆతిథ్యం ఇవ్వడానికి వారిని మన సొంత కుటుంబంలా భావించే మనస్సు కలిగి ఉండాలి. నేటి నుండి మనం క్రీస్తును ఆదర్శంగా తీసుకొని శ్రమల్లో ఉన్నవారికి సేవ చేసేందుకు కృషి చేద్దాం. నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి ఆతిథ్యం చూపుదాం మరియు అవసరంలో ఉన్నవారిని ప్రేమిద్దాం. నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి సేవ చేసినప్పుడు మనం క్రీస్తును సేవిస్తున్నామని గుర్తుంచుకోండి. అట్టి మనస్సు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.